చాలు బెదరు, ఈ రోజుకి నా వర్క్ అయిపోయింది.
ఏవండీ?
బెదరు, మా ఆవిడ పిలుస్తున్నట్టుంది, వెళ్ళొస్తా. చపాతీలు రుద్దొస్తా. పిలిచింది మీ ఆవిడ కాదు, ఈ పిల్ల. ఏంట్రా
ఎక్సెల్లో డేటా ఉంది కదా?
మా వాడు అలసిపోయాడు, ఏం చెప్పడు. ఎందుకు చెప్పను, అసలు ఎందుకు చెప్పను?
ఎక్సెల్లో డూప్లికేట్ డేటా.
హైలైట్ చేయాలి. డేటాని సెలక్షన్ చేసి హోమ్ ట్యాబ్లో కండిషనల్ ఫార్మాటింగ్లో highlight cells rules, duplicate values. Duplicate data అనేది హైలైట్ అవుతుంది.
అది కాదు, డూప్లికేట్ డేటాని డిలీట్ చేయాలి.
రిమూవ్ డూప్లికేట్స్, డేటాని సెలక్షన్ చేసి డేటా ట్యాబ్లో remove duplicates, continue with the current selection, remove duplicates. Select చేసిన డేటాలో డూప్లికేట్ వాల్యూస్ డిలీట్ అయ్యి యూనిక్ డేటా మాత్రమే ఉంటుంది.
ఇది కాదు, యూనిక్ డేటా సపరేట్గా రావాలి.
ఇంకేది కాదప్పా, యూనిక్ ఫంక్షన్ డైరెక్ట్గా యూనిక్ ఫంక్షన్ యూజ్ చేయి. ఆ డేటాని సెలక్షన్ చేయి, ఎంటర్ ప్రెస్ చేయి, యూనిక్ డేటా సపరేట్ అయిపోతుంది. ఓకేనా?
కానీ.
టైం అయిపోయింది, పక్కకు.